Nandyal జిల్లాలో అకాల వర్షాలు అన్నదాతలను కుదేలు చేశాయి. జిల్లాలో కురిసిన వర్షాలకు పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గాలివానకు మామిడికాయలు రాలిపోగా అరటి తోటలు నేలకొరిగాయి. మహానంది మండలంలో అరటి సాగు చేసే రైతులు తీవ్రంగా నష్టపోయారు. అకాల వర్షాలపై ఉద్యానవన శాఖ అధికారి శ్రీధర్తో మా ప్రతినిధి మధుసూదన్ మరింత సమాచారం అందిస్తారు.
మహానందిలో గాలివాన బీభత్సం సృష్టించింది. దీంతో ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి. ప్రధానంగా మహానంది మండలంలో అరటి ఎక్కువగా సాగు చేస్తారు. అయితే ఉద్యానవన పంటల్లో అరటి ఏమాత్రం దెబ్బతిందని చెప్పేసి అధికారులు కూడా క్షేత్రస్థాయి పరిశీలన కూడా చేస్తున్న పరిస్థితి ఏంది. ప్రస్తుతం మనతో హార్టికల్చర్ అధికారులు ఉన్నారు, వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం. సార్, మహానందిలో ఎన్ని హెక్టార్లలో అరటి వేశారు? ఇప్పుడు ప్రధానంగా మీరు క్షేత్రస్థాయి పరిశీలన చేస్తూ ఉన్నారు, ఎంత పంట దెబ్బతింది?
ఈ మహానంది మండలంలో గత రాత్రి గురువారం రాత్రి కురిసిన వర్షాలు గాలుల వల్ల అరటి పంట నష్టపోవడం జరిగింది. దీంట్లో ప్రాథమిక అంచనా కూడా వేసి పంపించడం జరిగింది. ప్రాథమిక అంచనాగా ముప్పై హెక్టార్లు మహానంది మండలంలో జరిగింది. దీంట్లో తిమ్మాపురం, బుక్కాపురం, గోపవరం, సీతారాంపురం ఈ ఈ ఈ గ్రామాలలో పంట నష్టం జరిగిందని ప్రాథమిక అంచనాగా తెలిపింది. అంతేపాటు బండి ఆత్మకూరు మండలంలో కడమల కాలువ కూడా పంట అరటి పంట కొంత పది ఎకరాల వరకు నష్టం జరిగింది.
ప్రధానంగా చెప్పండి, ఏ సీజన్లో వేసుకుంటే గాలులు రావు, ఏ సీజన్లో వేసుకుంటే గాలులు వస్తాయని రైతులకు ఏమన్నా అవగాహన కల్పించేది చేస్తా ఉన్నారు?
యాక్చువల్గా ఎక్కువగా ఏప్రిల్ మే టైంలో గాలులు ఎక్కువగా వీస్తాయి. అయితే రైతులు ఎప్పుడు ఏ పంట మనకు గిట్టుబాటు ధర అవుతుందో దాని పరంగా మనం రైతులు పంట వేయడం జరుగుతుంది. దానివల్ల మనకు టైమింగ్ అనేది మామూలుగా ఫిబ్రవరి మార్చి టయాలలో కోతకు వచ్చిన పంటకు మంచి ధర పలుకుతుంది. ఏప్రిల్ పదహైదు తర్వాత నుంచి తగ్గడం జరుగుతుంది. కా జనరల్గా కొన్ని టయాలలో ఏంటంటే తమిళనాడు అటు సైడ్ నుంచి మనకు పంట తగ్గినప్పుడు ఇక్కడ రేటు అంటే టైము మార్కెట్ అనేదాన్ని ఒక ఒక టైంలో పర్టికులర్గా ఉన్నట్లయితే మనం పర్టికులర్ టైం అనడానికి చెప్పడానికి అయితే జనరల్గా ఖరీఫ్ టైంలో మార్చి ఏప్రిల్ మేలలో నాటుతారు. మళ్ళీ నవంబరు అక్టోబర్లలో పంట నాటడం జరుగుతుంది. రెండు రెండు టయాలలో పంట నాటడం జరుగుతుంది. ఇక్కడ
ప్రధానంగా చెప్పండి, మహానంది ఏరియాలో అరటిలో ఏ రకాలు వేస్తారు ఎక్కువగా? వెరైటీస్ కూడా వేస్తూ ఉంటారు, అది పెట్టుబడి వ్యయం కూడా ఎక్కువ అవుతుంది. ఇలాంటి గాలి వానలు జరుగుతుంటాయి, నష్టం ఏమాత్రం తీర్చేది ప్రభుత్వం ఏమాత్రం తీర్చగలదు?
ఇక్కడ ఎక్కువగా సుగంధ రకం అనేది మనకు ప్రసిద్ధి. సుగంధ రకం అనేది మొత్తం తొంభై ఐదు శాతం సుగంధ అంటే రెండు వేల మూడు వందల హెక్టార్లు మహానంది మండలంలో మొత్తము అరటి పంట పండిస్తారు. అందులో రెండు వేల హెక్టార్లు సుగంధ పంట ఉంటుంది. ఒక వంద హెక్టార్లు వంద ఎకరాలు మాత్రమే వివిధ రకాల కొత్త రక పంటల్లో బూడిద అరటి, రెడ్ బనానా, యాలక్కి ఇలాంటివి వేయడం జరుగుతుంది. వీటిల్లో ఏదైనా కూడా ఇక్కడ ఉన్నది సుగంధ కానీ యాలక్కి కానీ ఇవన్నీ కూడా పొడవు రకాలు కాబట్టి గాళ్ళకు ఈజీగా కంపేర్ చేస్తే మనము పచ్చరటి రకంతో పోలిస్తే ఇవి త్వరగా గాళ్ళకు పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ గాళ్ళు పడిపోకుండా వైరు పద్ధతి అనేటివి కూడా కొన్ని తెలియజే వాళ్ళకు అవేర్నెస్ అవగాహన కల్పించడం జరుగుతున్నది. అలా ప్లస్ కట్టెలు ఊత ఇవ్వడము ఇలా చేసుకున్నట్లయితే గాలి నుంచి మనము పడిపోకుండా అరికట్టుకోవచ్చు.
పంటలు వేసుకుంటున్నారు, వీరికి ఇన్సూరెన్స్ సౌకర్యం ఉంటుందా? ఇన్పుట్ సబ్సిడీ ఏ విధంగా రాబోతుంది?
ఇన్సూరెన్స్ అనేది ఆటోమేటిక్గా మనకు ప్రభుత్వం ద్వారా వర్తిస్తుంది. అది వాళ్ళ వాళ్ళ కండిషన్స్ ప్రకారంగా టెంపరేచరు, విండ్ వెలాసిటీ వీటి వీటిని బట్టి ఆధారపడి ఉంటుంది. దాన్ని గవర్నమెంట్ ద్వారా వాళ్ళు రెయిన్ఫాల్ డేటా, టెంపరేచర్ డేటాను బట్టి నిర్ణయిస్తారు. ఇన్పుట్ సబ్సిడీ అనేది మేము ఇవి ఎవరెవరి పంట నష్టపోయిందో అనేది ప్రాథమిక అంచనా వేసాం. మళ్ళీ వాటిని తుది నివేదికలు పంపించి వాళ్ళ వాళ్ళకు ఒక గవర్నమెంట్ ద్వారా ఇన్పుట్ సబ్సిడీ వేయడం జరుగుతుంది.
పంట నష్టం జరిగిందో ప్రాథమిక అంచనా వేస్తూ ఉన్నాము. ఆ నివేదికలను పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అందజేస్తాము. ఎవరికి ఎంత నష్టం వాటిల్లిందో ఆ మేర ఇన్పుట్ సబ్సిడీ రైతులకు అందజేసేందుకు ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News, మహానంది, నంద్యాల జిల్లా.